పరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, బయటికి నీతిమంతులమే కానీ మంచోళ్ళమే కానీ నాయన వాస్తవంగా మాలో ఏ మంచితనము లేదయ్యా. నాయనా నన్ను క్షమించయ్యా, అయ్యా మమ్మను క్షమించయ్యా. నువ్వు చూసిన ప్రతిసారి నువ్వు ఆశించిన స్థితిలో మేము జీవించలేకపోతూనే ఉన్నాం. మా మాట తీరు కావచ్చు, మా ప్రవర్తన కావచ్చు, మా పరిశుద్ధత కావచ్చు, అయ్యా నువ్వు ఆశించిన స్థాయిలో లేదు అనేది మాత్రం వాస్తవం నాయన. అయ్యా అడుగుతున్నాను, మమ్ములను ప్రభు అరికాలు మొదలుకొని నడి నెత్తి వరకు నీ రక్తములో కడిగి శుద్ధీకరించుము నాయన. శారీరకంగా అపవిత్రమవుతున్నా, మానసికంగా కృంగిపోతున్నా, మానవ విలువలు పోగొట్టుకుంటున్నా, నీకు దూరం అయిపోతున్నావు. ఇది వాస్తవం. ఇక మీదట అలా జీవించక నువ్వు ఆశించినట్టుగా నీ చిత్త ప్రకారం నీ బిడ్డలుగా నీతిగా జీవించే భాగ్యం మా అందరికీ దయచేయమని, క్షమించమని, మమ్మను మన్నించమని, నూతన హృదయాన్ని దయచేయమని యేసునామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.